హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఇది వినాయకచవితి రోజు వీడియో అండి. అసలు వినాయకచవితి పూజ చేయగలనా లేదా అని చెప్పి చాలా డౌట్తో మొదలుపెట్టాను అనమాట ఆ రోజు. ఎందుకు అని చెప్పంటే ఆ రోజు మా హస్బెండ్ ఏ షిఫ్ట్ వెళ్ళిపోయారు. ఇంకా ఇద్దరు పిల్లలతోనూ అది చంటిదానితో చేయడం అంటే చాలా కష్టం అనమాట. అందుకని చెప్పి చాలా డౌట్తో స్టార్ట్ చేశాను అనమాట. ముందు రోజునే మా హస్బెండ్ అన్నారు, నేను త్రీకే లేచి మొత్తం పూజ దగ్గర అన్నీ సర్దేసి తర్వాత డ్యూటీకి వెళ్తాను అన్నారు. కానీ ఆయనకి డ్యూటీకి వెళ్ళి అక్కడ డ్యూటీ చేయాలంటే కొంచెం ఓపిక కావాలి కదండి. అంత ఎర్లీ మార్నింగ్ లేచి చేసినా మళ్ళీ డ్యూటీ చేయగలరా లేదా అని చెప్పి, లేదు మీరు వెళ్ళిపోండి నేను చూసుకుంటానులే, ఆయన మటుకు చేస్తాను, తర్వాత దేవుడి దయ అని చెప్పి అన్నాను. సో అందుకని చెప్పి వాళ్ళు ఇంకా ఆయన ముందే పాలు వెళ్ళి కడిగేసి మామూలుగా కట్టేసి వెళ్ళిపోయారనమాట. మామిడి కొమ్మలు కూడా కడదాం అనుకున్నారు కానీ టైం సరిపోలేదు, అందుకని చెప్పి వెళ్ళిపోయారు. ఇంక నేను ఆయన వెళ్ళగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా గడపకది ముగ్గులు పెట్టేసుకొని ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేసానండి. నేనైతే ఆ రోజు పరవన్నం ఇంకా ఉండ్రాళ్ళు అలాగే ఆరిది వండానండి. మేము ఆరిది అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. తాలికలు చేసి చేస్తాం కదా అది. అయితే ఆ రోజు నేను ప్రసాదాలు స్టార్ట్ చేయడమే ఫైవ్ థర్టీ అయిపోయిందండి. సిక్స్ థర్టీ కల్లా కంప్లీట్ చేసేయాలని చెప్పి అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. ఫస్ట్ అయితే నేను పరవన్నం వండేద్దామని అనుకున్నానండి. పరవన్నానికి ముందుగా పాలు అయ్యి పెట్టేసి మరిగినాక అందులోకి ఒక గ్లాసు బియ్యం అయితే వేసేసాను అనమాట. ఒక లీటర్ పాలకి ఒక గ్లాస్ బియ్యము ఇంకా పావు కిలో బెల్లం కూడా వేసి వండాను అనమాట. ఇంకా ఉండ్రాళ్ళ కోసం అయితే ఒక గ్లాసు వాటర్కి అర గ్లాసు నూక, ఇంకా రెండు చెంచాల శనగపప్పు, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసాను అనమాట. వేసి అది ఉడికేలోపు ఇలా పెట్టేశాను. ఇంకా ఆరిది కోసం ముందే పరవన్నంతో పాటు బియ్యం పిండి అయితే ఉక్కించి పెట్టేశాను. ఈ మూడు కంప్లీట్ అయ్యేసరికి ఇంకా కంప్లీట్ కూడా కాలేదండి, సగం సగంలో ఉన్నాయి. చంటిదైతే లెగిసిపోయింది సిక్స్ ఓ క్లాక్కి. లేచింది ఆ వాళ్ళ నాకు ఇంకా లక్కీ ఏంటంటే ఎప్పుడు లేచినా ఏడుస్తూనే లెగుస్తుంది అనమాట. ఆ వాళ్ళ అయితే చూసారు కదా, కాస్త నవ్వుతూనే లేచింది. సో ఇంకా ఇంకా నిద్రమత్తు తీరలేదు, దానికి కాస్త పాలిచ్చి పడుకోబెట్టేద్దామని చెప్పి ఇలా పాలిచ్చి ఉయ్యాల్లో వేసేసాను అనమాట. పడుకున్నట్టే పడుకుంది కానీ అస్తమాను కదులుతూనే ఉందండి. అందుకని చెప్పి దాన్ని ఉయ్యాలు ఊపుతూ రైమ్స్ అవి పాడుతూ ఇంకా దాని దగ్గరే ఆరిది పిండి ఉంటుంది కదా, అది చల్లారింది, దాన్ని అయితే ముద్దగా చేసుకుంటున్నాను అనమాట. చేసిన తర్వాత తాలికలకి సులువుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇలా పళ్ళెంలోనే మొత్తం ప్రాసెస్ అంతా చేసేసాను అనమాట నేను. దానికి రైమ్స్ పాడుకుంటూ ఉయ్యాలు ఊపుకుంటూ ఆడించుకుంటూ ఉయ్యాల్లోనే అలాగా వాళ్ళు చేసుకున్నానండి.
వారు నీ వలే వెలిగే పద్మనాభుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము నీవు విఘ్నరాని మహిమ.
ఆరిది పిండి కోసం నేను మూడు గ్లాసులు వాటర్కి రెండు గ్లాసులు బియ్యం పిండి అయితే వేసి ఉక్కించానండి. కాస్త సాల్ట్ కూడా కలిపాను అనమాట. ఇంకా ఆరిదిలోకి బెల్లానికి వచ్చేసరికి అరకిలో బెల్లం అయితే పట్టిందండి. అరకిలో పిండి దగ్గర ఉంది కదా, అరకిలో పిండికి అరకిలో బెల్లం అయితే సరిగ్గా సరిపోతుందనమాట. ఇంకా దాన్ని అలా చూసుకుంటూ తాలికలు చేసుకుంటూ ఉండగానే ఈలోగా పరవన్నానికి అన్నం కూడా ఉడికిపోయిందండి. అలాగే ఉండ్రాళ్ళకి కూడా రెడీ అయిపోయింది. పరవన్నంలో బెల్లం వేసి ఇంకా కలిపేశాను. కాసేపు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసాను. అలాగే ఉండ్రాళ్ళకి కూడా కాస్త చల్లారిన తర్వాత ఉండ్రాళ్ళ కింద చుట్టేశాను రౌండ్గా. అన్నీ చుట్టేసుకొని దాన్ని కూడా ఉక్కించుకోవడానికి అని చెప్పి ఇడ్లీ పాత్రలో వాటర్ వేసేసుకొని ఆ కుడుములన్నీ కూడా పెట్టి ఉడికించేసాను అనమాట. అదేనండి ఉక్కించాను. అప్పటికే చంటిది లేచి ఆడుకుంటుందండి. ఇంక ఇవన్నీ స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి తాలికలు చేసుకుంటూ దాన్ని ఆడించుకుంటూ ఉన్నానన్నమాట. అదైతే అస్సలు చేయనివ్వలేదు. కాస్త పిండి దాని చేతికి ఇచ్చేస్తే ఆడుకుంటూ ఉంది. చూసారు కదా, అలాగా దానికి నచ్చినట్టు పిండి పామేసుకుందనమాట. ఇంకా నేనైతే తాలికలు చేస్తూ ఉన్నాను. చంటిదానికి ఇలా కెమెరాలో చూసుకొని నవ్వుకోవడం అంటే చాలా ఇష్టం అండి. తెగ మురిసిపోతుంది. నేను హాయ్ అని చెప్పగానే హాయ్ అండి ఎలా ఉన్నారు అనగానే హాయ్ అని చెయ్యి ఊపేస్తుంది అనమాట. అంత సరదా దానికి. ఇంక ఈ తాలికలు ఇలాగా ప్లేట్లో పళ్ళెంలో పిండి చల్లుకుంటూ చేసేసానండి. పళ్ళెంలో చేస్తే పిండి కూడా వేస్ట్ అవ్వదు. అలాగే ఆ మిగిలిన పిండిని తర్వాత ఆరిది చేసినప్పుడు అందులో వేసేసుకుంటే వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా సన్నంగా చేసుకోవాలి. ఇంకా తాలికలు అన్నీ కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ అయిపోయిందండి. రేవంష్కి అయితే వాటర్ పెట్టేశాను స్నానానికి. ఇంకా వాడిని లేపేసి స్నానానికి వెళ్ళమని చెప్పి అన్నాను. ఈలోగా వాళ్ళు వచ్చేసరికి పాలు ఇద్దామని చెప్పి స్టవ్ పైన పాలు పెట్టేశాను అనమాట. పాలు కూడా మరిగిపోయినాయి. పాలు మరిగిపోయిన తర్వాత పులిహోర చేద్దామని చెప్పి చింతపండు నానబెట్టాను. అలాగే బియ్యం కూడా కడిగేసి పెట్టాను. పాలు అయిపోయిన తర్వాత రైస్ కూడా స్టవ్ పైన పెట్టేశాను అనమాట. ఇదేనండి చంటిదాంతో ఇబ్బంది, అస్సలు చంక దిగదు ఏడ్చిందంటే. ఇంకా లేచినప్పటి నుంచి ఇంకా ఏడుస్తూనే ఉంటుంది, ఇంకా అలా చంకలోనే ఉంటుందన్నమాట. ఇంకా కాసేపు కిందకి దింపేసి దాన్ని ఇలాగా ఆరిది కోసం అని చెప్పి రెడీ చేస్తున్నాను. ముందు ఉక్కించుకున్న తపాల్లోనే వాటర్ వేసేసి ఉంచేసానండి. ఆ పిండి అంతా కూడా నాని కిందకి దిగుతుంది కదా, అందుకని చెప్పి అది కొంచెం తిక్కగా గ్రేవీగా వస్తుంది కదా, అందుకని రైస్ ఉడికిపోయిన తర్వాత ఇంకా వాటర్లో బెల్లం అయితే వేసేసుకొని ఇంకా దాన్ని మరిగించుకున్నాను. మరిగిన తర్వాత తాలికలు అయితే వేసి మూత పెట్టేశాను కాసేపు ఉడకడానికి అని చెప్పి. నేను బెల్లం డైరెక్ట్గా వేసేసానండి, నీట్గానే ఉందని చెప్పి. లేదంటే కనుక బెల్లం వాటర్లో కరిగించుకొని ఆ తర్వాత వడకట్టుకొని వేసుకుంటే మట్టి ఏమన్నా ఉంటే అది రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా తాలికలతో పాటు నేను కొన్ని ఉండ్రాళ్ళు అయితే కూడా చేసేసాను అనమాట పిండితోనే. ఇంక ప్లేట్ పెట్టేసి అది ఉడకనిచ్చాను నెమ్మదిగా. ఉడికిన తర్వాత మధ్యలో ఓపెన్ చేసి కాస్త పిండి అయితే వేసాను అనమాట. కొంచెం గ్రేవీ రావాలి కదా అందుకని చెప్పి. గ్రేవీ కోసం నేను పిండి ఎప్పుడూ వాటర్లో కలిపే వేస్తానండి. కానీ ఆ రోజు ఏంటంటే డైరెక్ట్గా పిండి వేసేసాను. అప్పుడు ఏమైందంటే కాస్త ముద్దలా ఉండిపోయిందనమాట. అందుకని చెప్పి అలా చెయ్యొద్దు. తర్వాత నేను ఇంకా పులిహోర తాలింపు అని చెప్పి పెట్టేశాను అనమాట. ముందుగా వేరుశనగ గుళ్ళు పోపులన్నీ వేయించేసి అందులోనే చింతపండు రసం అయితే పిండేశాను. నేను ఎప్పుడు ముందు చింతపండు రసం విడిగా మరిగిస్తానండి, ఆ తర్వాత పోపేసి చేస్తాను. ఈసారి ఇంకా టైం లేదు కదా అందుకని చెప్పి ఇంకా డైరెక్ట్ పెట్టేశాను అనమాట. ఆ రెండు కూడా కంప్లీట్ అవుతూ ఉన్నాయి. ఈలోగా టిఫిన్ తెచ్చేసాను. ఇంట్లో అయితే వేయలేదు వాళ్ళ. ఇంకా ముందు రోజు పప్పులు అవన్నీ నానేసుకుని పెట్టుకుంటే పెద్ద పనిలా ఉంటుంది. ఆల్రెడీ ఈ పత్రికి ఇవన్నీ పూజ సామాన్లు అన్నీ తెచ్చుకోవాలి కదా, మళ్ళీ ఇబ్బంది పడాలని చెప్పి నేను ఇంకా పప్పు ఏం నానేయలేదు.
ఇంకా ఒక్క ప్లేట్ ఇడ్లీ అయితే తీసుకొచ్చేసి ఇద్దరికి అయితే పెట్టేశాను. చంటిది తినడానికి కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి. మా చంటిది అనుకుంటే మా వాడు అంతకన్నా ఇబ్బంది పెట్టేస్తాడు తిండిలో. ఇంకా టిఫిన్ పెట్టేసి చంటిదానికి స్నానం పోసి కాసేపు పడుకోబెట్టేశానండి. ఇంకా పడుకున్న తర్వాత పూజ కోసం అని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ముందుగా ఇంటికి మామిడి కొమ్మలు కట్టలేదు కదా, ముందుగా ఇంటికి మామిడి కొమ్మలు కట్టేద్దామని చెప్పి ఇలాగా తాడుకు కట్టుకుంటున్నాను అనమాట. మా వాడు హెల్ప్ చేస్తున్నాడు, కొమ్మలు అయ్యి నేను అందిస్తానని చెప్పి. సో ఇంకా అది ఇంటికి మామిడి కొమ్మలు కట్టేసిన తర్వాత పాలు కోసం ఫ్రూట్స్ అన్నీ కూడా కడిగేసి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశానండి. అయితే మధ్యలో మా వాడు డౌట్స్ అడుగుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు అనమాట. నాకు ఈ పని చేస్తున్నప్పుడు ఎవరైనా మాట్లాడితే అన్ని క్వశ్చన్స్ వేస్తే బ్రెయిన్ అస్సలు పనిచేయదండి. అందుకని చెప్పి వాడికి ఫోన్ పెట్టేసి నువ్వు ఫోన్ చూసుకోరా బాబు, చెల్లి కాసేపు పడుకుంది కదా అని చెప్పి పంపించేశాను అనమాట. మామూలుగా అయితే నేను అసలు ఫోన్ ఇవ్వకపోదునండి, కానీ నాకు అవాళ పాలకి ఫ్రూట్స్ అవి కట్టుకోవాలి, అది కూడా ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు మా హస్బెండే కట్టేస్తారు. నేను ప్రసాదాలు అవి రెడీ చేసేసరికి ఆయన పాలి ఇంకా పూజ దగ్గర అంతా కూడా రెడీ చేసి పెట్టేస్తారు. చాలా త్వరగానే అయిపోయేది వినాయకచవితి, కానీ ఈసారి చాలా ఆలస్యం అయిపోయిందనమాట. ముందే చెప్పాను కదండి మా హస్బెండ్ ఇలాగ పాలి కట్టేసి వెళ్ళిపోయారని, కడిగేసి కట్టేసి వెళ్ళిపోయారు. నేను అప్పటికి స్నానం చేయలేదని చెప్పి ఇంకా పసుపు ఏం రాయలేదనమాట. సో అందుకని చెప్పి తర్వాత ముందుగా ఇలాగ పసుపు అది రాసేసుకొని పాలికి బొట్లు అవి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఒక్కొక్కగా ఒక్కొక్కటి ఫ్రూట్స్ అవి కూడా కట్టేస్తున్నాను. పాగడ దారం అయితే దారంతో అయితే కడతామండి. అది విడదీయడం చాలా కష్టం అనమాట. చిక్కులు బోల్డ్ పట్టేస్తాయి, నాకు అసలే అలవాటు లేనిది కదా, చాలా ఆలస్యం అయిపోయింది. అప్పటికే మధ్యలో చంటిది లేవడం, కాసేపు ఏడవడం, మళ్ళీ ఉయ్యాలు ఊపడం, అలాగా చాలా టైం పట్టేసింది. మా పెళ్ళైన సెవెన్ ఇయర్స్కి ఇదే ఫస్ట్ టైం అండి మేము మా హస్బెండ్ లేకుండా ఇలాగ పూజ అయితే చేసుకోవడం, అది ఇద్దరు పిల్లలతో చంటి దానితో, అది కూడాను చాలా కష్టంగా అనిపించింది. కానీ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంకా నేను పాలికి ఫ్రూట్స్ కడుతూనే ఉన్నానండి. లక్కీగా మా హస్బెండ్ అన్నీ కూడా కాడలతో ఉన్న ఫ్రూట్సే కొన్నారనమాట, తీసుకున్నారు. సో అవన్నీ కాడలతో ఉన్నాయి కాబట్టి సరిపోయింది. లేదంటే మళ్ళీ దానికి వేరే పుల్ల గుచ్చుకొని మళ్ళీ దానికి దారం కట్టుకునేదంటే బోల్డ్ ప్రాసెస్ చేసేవారు మా హస్బెండ్. నాకు అంత ఇబ్బంది పడకుండా అన్ని ఫ్రూట్స్ కూడా కాడతో ఉన్నవే కొన్నారు వాళ్ళ. నేను ఇంకా ఫ్రూట్స్ కట్టడం కంప్లీట్ కానే లేదు, చంటిది ఇంకా లేచి ఏడవడం మొదలు పెట్టేసింది అనమాట. చూసారు కదా ఇలాగా ఇంకా దాన్ని ఉయ్యాలు ఊపుకుంటూ ఎలాగో వాళ్ళ పాలు కంప్లీట్ చేశానండి. అయితే ఫ్రూట్స్ లేని చోట నేను ఏం చేశానంటే ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే కట్టేశానమాట. పాలి ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పీఠం కోసం అని చెప్పి మొ పీటని శుభ్రం చేసేసుకొని బొట్లు అయితే పెట్టి ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా పూజకి స్టార్ట్ చేసేసుకున్నాను. ముందుగా పీఠాన్ని దేవుడి మూలన పెట్టేసుకొని ఇంకా ఫొటోస్ అవి కూడా అక్కడ అరేంజ్ చేసేసుకున్నాను. అత్తయ్య గారు వాళ్ళకి మట్టి వినాయకుడిని పెట్టుకునే ఆన్వాయి లేదంటండి, అందుకని చెప్పి మా పెళ్ళైన కొత్తలో నేను ఇలాగా వెండి వినాయకుడిని తీసుకున్నాను అనమాట. ఇంకా వినాయకుడిని కూర్చోబెట్టడానికి అని చెప్పి చిన్న ప్లేట్ కూడా తీసుకున్నానండి. ఇంకా అవి పెట్టేసి వినాయకుడిని ఇంకా ఫ్లవర్స్తో అరేంజ్ చేసేసుకున్నాం అనమాట.
ఇవన్నీ పెట్టుకొని అలాగే రేవంశ్ బుక్స్కి కూడా బొట్లు అవి పెట్టేసి ఒక పక్కన మొత్తం అంతా అరేంజ్ చేసి పెట్టేసుకొని ఫ్రెష్ అయిపోయిన వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నామండి. నేను రెడీ చేసిన ప్రసాదాలు అవి కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టేశాను. అవాళ నేను ఉండ్రాళ్ళు అయితే కాస్త నుంచి స్వామికి దండగా వేద్దామని చెప్పి గుచ్చానండి. అయితే నేను వేయలేదనమాట. మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎప్పుడో గుర్తొచ్చింది. ఆ తర్వాత ఏంటో నేను ఏదో మిస్ అవుతున్నాను అనుకున్నాను. తర్వాత అయ్యో చేశాను వేయలేదే అని తర్వాత మళ్ళీ వేసాను అనమాట. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత కుట్టు మిషన్ ఉందండి నాకు, దానికి కూడా పూజ చేసుకున్నాను. అలాగే కిందకి వెళ్ళి మా హస్బెండ్ బండికి ఇంకా మా వాడి సైకిల్కి కూడా కాస్త బొట్టు పెట్టి వచ్చేసామన్నమాట. ఇంకా వాళ్ళ అలాగా మా పూజ అయితే కంప్లీట్ అయింది.
పూజ.
పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత దండం పెట్టేసుకొని ఇంకా పీఠాన్ని అయితే కదిపేశారనమాట. అయితే ఇలా ప్రశాంతంగా మా పూజ కంప్లీట్ అయింది అనుకుంటున్నారు కదా, కానీ కాదండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా చంటిదానికి ఉంగరం పెట్టాను, అదైతే కనిపించలేదు. అమ్మో మింగేసిందేమో అని చాలా భయం వేసింది. ఎక్కడన్నా పడిపోయిందా మింగేసిందా అని నాకైతే ఏడుపు వచ్చేసింది. చాలాసేపు స్వామి వినాయక ఏంటి ఇలాగా ప్రశాంతంగా పూజ జరిగింది అనుకుంటే ఇలా చేసాం అని చెప్పి అనుకునేసరికి దొరికేసింది స్వామి దయ వల్ల. ఇంట్లోనే బెడ్రూమ్లో పడిపోయి ఉందన్నమాట, నేను చూసుకోలేదు. అయితే మా రేవంశ్ చూసాడంట కానీ నాకు చెప్పలేదన్నమాట. చాలా కంగారు పడిపోయాను వాళ్ళ, కానీ దేవుడి దయ వల్ల దొరికేసిందండి. నిజంగా మింగేసి ఉంటే ఏమయ్యేదో అని కంగారు పడిపోయాను. నిజంగా వాళ్ళ వినాయకుడు నన్ను టెస్ట్ చేసాడేమో అనిపించిందండి. ఎందుకంటే వ్లాగ్ చేయాలి వ్లాగ్ చేయాలి అన్న దృష్టిలోనే నేను పూజ చేశానన్నమాట. నీ మనసు ఇక్కడ లేదు, ఎక్కడో ఉంది, నీకు చెప్తాను చూడు అని చెప్పి వాళ్ళు వినాయకుడు అలా చేశాడేమో అనిపించింది నాకు. ఈసారి ఎప్పుడు కూడా ప్రశాంతమైన మనసుతో వ్లాగ్స్ videoss కాకుండా బుద్ధిగా పూజ చేసుకోవాలనిపించింది అనమాట. Thank you for watching.